Azad ఎట్లా పోవాల్సి వచ్చింది ఉద్యమంలోకి?
ఆజాదు ఎప్పుడైతే ఎనభై దశకంలో ఆయన విద్యార్థి దశలో విప్లవ రాజకీయాల వైపు ఆకర్షితుడై విద్యారంగం నుంచి కుటుంబ బాధ్యతను తను ప్రధానంగా మోయాల్సి వచ్చినప్పుడు కుటుంబంలో మా పెద్దన్న అనారోగ్యంతో ఇంటి దగ్గర చనిపోయారు.
ఓకే. ఓకే.
రెండో అన్న సింగరేణి ఉద్యోగం వచ్చి తను అటువైపు మంచిర్యాల వైపు వెళ్ళిపోయారు.
అవును. ఓకే.
ఇక కుటుంబానికి కేంద్రంగా మా అమ్మకు తోడుగా కుటుంబం బరువు బాధ్యతనంతా కూడా ఆజాదు మోస్తున్న సమయంలో అప్పటికే గ్రామీణ ప్రాంతంలో వరంగల్ జిల్లాలో కానీ కరీంనగర్ జిల్లాలో కానీ రైతాంగ పోరాటాలు గ్రామీణ ప్రాంతంలో కొనసాగుతున్నాయి.
అవును.
అప్పుడప్పుడే ఉధృతమవుతున్నటువంటి స్థాయిలో ఆయన కూడా అప్పటికే విద్యార్థి రాజకీయాలతో ప్రభావమై ఉన్న ప్రభావితమైన వ్యక్తి కాబట్టి గ్రామీణ ప్రాంతంలో కూడా తను ఉన్న మా velishala గ్రామంలో కూడా ఆ రాజకీయాలతో కలిసి పనిచేస్తూ రైతాంగ సమస్యల మీద ముఖ్యంగా కూలీలు ఎవరైతే గ్రామాల్లో శ్రమదోపిడికి గురవుతున్నటువంటి ప్రజలు ఉన్నారో వాళ్ళ తరపున మాట్లాడడం, వాళ్ళ తరపున నిలబడడం అనేది తను వ్యవసాయం చేస్తూ మా కులవృత్తి అయినటువంటి తాడి చెట్లను ఎక్కుతూనే ఒక దిక్కు, మరొక వైపు ప్రజా సమస్యల మీద స్పందిస్తూ కూలీ రేట్ల కోసం, జీతాల రేట్ల కోసం జరిగే పోరాటాల్లో పాల్గొంటూ వచ్చారు.
ఓకే. ఉన్నాడు. అవును. ఓకే. అవును. ఓకే. సో ఉత్పత్తి కులాల వైపు.
ఉత్పత్తి కులాల వైపు నిలబడడం అనేది చేస్తూ వచ్చిండు. ఆ క్రమంలో డెఫినెట్గా ఆయన ఈ ప్రజల పక్షాన నిలబడాలంటే ఇంకెవరికో వ్యతిరేకంగా పోరాటం చేయాల్సిందే.
అవును.
ఇంకెవరు అంటే ఎవరు, గ్రామాల్లో ఉన్నటువంటి పెత్తందారులు, భూస్వాములు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఆధిపత్య కులాలుగా ఉన్నటువంటి వాళ్ళు లేదా ఆధిపత్యాన్ని రాజకీయ ఆధిపత్యాన్ని కలిగి ఉన్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళకు అనుకూలమైన కొంతమంది పెత్తందారులను దగ్గర పెట్టుకొని మొత్తం గ్రామాలని కంట్రోల్ చేసి ప్రజల్ని అణిచిపెడుతున్నటువంటి పరిస్థితులు ఉన్నాయి.
అవును. ఓకే. అవును.
వాటి మీద స్పందిస్తూ ఆయన అక్కడ పోరాటం ప్రారంభించిండు. అట్లా అట్లా పోరా పోరాటం ప్రారంభించిన వెంటనే అప్పుడున్నటువంటి ప్రభుత్వాలు అక్కడ గ్రామాల్లో ఉన్నటువంటి రాజకీయ అధికారం నిర్వహిస్తున్నటువంటి నెరవేరు వాళ్ళు ఎవరైతే భూస్వాములు ఉన్నారో, పెత్తందారులు ఉన్నారో వాళ్ళ పక్షంలో ప్రభుత్వం పూర్తిగా వాళ్ళకి అనుకూలంగా మద్దతుగా నిలబడి ప్రభుత్వము ఆజాద్ మీద కానీ ఆజాద్తో పాటుగా ఎవరైతే ఈ ఈ భావజాలంతో పనిచేస్తున్నటువంటి మిత్రులు ఉన్నారో వాళ్ళందరి మీద రాజ్యం నిర్బంధం ప్రయోగించడం మొదలుపెట్టింది.
ఓకే. అవును. అవును. ఓకే. ఓ
ఈ నిర్బంధం ఏ స్థాయిలో కొనసాగింది అని అంటే గ్రామాల్లోకి వచ్చి పోలీసులు దొరికిన వారిని దొరికినట్టుగా కొట్టడము, ఇండ్లల్లో వస్తువులన్నీ చిందరవందర చేయడము, అసలు కుటుంబాలులో ఎవరు కనిపించినా టార్చర్ చేయడము,
అవును. అంటే ఎయిటీస్ నైంటీస్లో ఉన్నదంతా అల్లకల్లోలమే కదా, కల్లోల రాజ్యమే.
అల్లకల్లోలం ఈ అల్లకల్లు ఈ అల్ల అల్లకల్లోల పరిస్థితులను చూస్తూ ఎప్పుడైతే ఈ ఈ ఈ పరిస్థితులు ఈ నిర్బంధ పరిస్థితులను చూసి వెనక్కి తగ్గడమా, లేదంటే మనం మా అమ్మ నేర్పినటువంటి ఆదర్శ భావజాలము ఏదైతే ఉందో నలుగురు తోడ్పడాలనే లక్ష్యంతో ముందుకెళ్ళడమా అనే ప్రశ్న ముందుకొచ్చింది.
ఓకే. ఓకే. అవును. అవును.
అయితే తాను ముందుకెళ్ళాలని నిర్ణయం తీసుకున్నాడు.
ఓకే.
ముందుకెళ్ళాలని నిర్ణయం తీసుకున్న క్రమంలో నిర్బంధం ఇంకా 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 విరుచుకుపడింది.
అధికపోయింది. ఓకే.
ఎంతగా విరుచుకుపడిందంటే అసలు పోలీసులు మా ఇల్లు మొత్తం కూల్చేసారు.
ఓ
మా ఇంట్లో ఉన్న వస్తువులన్నీ మంచి మంచినీటి బావిలో, చేదబావిలో వస్తువులన్నీ పడేయడము, కిరసనాయిలు పోయడము, బియ్యము, ఉప్పు పప్పులన్నీ పడేయడంతో పాటుగా మొత్తం ఇల్లునే కూల్చేసిండ్రు.
ఉమ్. ఓకే
ఆ తర్వాత మాకు కొద్దిపాటి వ్యవసాయం ఉంటే మా వ్యవసాయాన్ని ఎప్పుడైతే కొద్దిగా విత్తనాలు వేసి మొలకలు వచ్చే సమయంలో ఊరు పశువులన్నీ తీసుకెళ్ళి పోలీసులు స్వయంగా వెంట ఉండి ఊరు పశువులన్నీ తీసుకెళ్ళి పంటను మొత్తం మేపేసిండ్రు.
అన్న ఉమ్. పంట మీద వదిలిపెట్టేవాళ్ళు.
మొత్తం మొత్తం మేపేసారు. అట్లా వరుసగా లేదు, అట్లా వరుస కాదు, ఒకసారి కాదు, వరుసగా ఒక మూడు సంవత్సరాలు ఆ పని చేసిండ్రు.
సో గింజ బయటికి వచ్చే పరిస్థితి లేదు ఇక. అవును. ఓ
సో ఏంటంటే తినడానికి తిండి, ఉండడానికి ఇల్లు కూడా లేని విధంగా గూడు కూడా కోల్పోయేటువంటి స్థాయిలో ఆ నిర్బంధం ఆ స్థాయిలో అంత కల్లోలమైన స్థితి కొనసాగింది.
ఉమ్. ఓకే.
అయితే ఈ సమయంలో ఆయన చాలా తీవ్రంగా ఈ పరిస్థితులను ఫేస్ చేస్తూనే కానీ ఏదైతే నమ్ముకున్న ఆశయం ఉందో ఆశయం కోసం నిలబడాలనేటువంటి పట్టుదలతో ఉన్నాడు.
ఉమ్. ఉమ్.
అయితే ఒక దశలో ఈ నిర్బంధ స్థాయి తీవ్రతరం అవుతున్నప్పుడు కుటుంబంలో తన భార్యకు అనారోగ్య సమస్య తీవ్రంగా అవ్వడం, మా అమ్మ కూడా కుటుంబానికి కేంద్రంగా ఉన్న మా అమ్మ కొంచెం వయసు పెద్దదిగా అయిపోయి అనారోగ్యానికి గురవడము, ఈ కుటుంబంలో మేము దాని తర్వాత ఉన్న ఇద్దరు తమ్ముళ్ళం చదువులో ఉన్నాం కాబట్టి మాకు మద్దతుగా నిలబడాల్సిన పరిస్థితులు ఉండడం, వీటి మధ్య కొంత ఘర్షణకు గురవుతూనే ఆయన అట్లానే ప్రజాక్షేత్రాన్ని వదిలిపెట్టాలనే ఉద్దేశం లేదు కాబట్టి కాస్త విరామం, అంటే విప్లవ రాజకీయాలతో కాస్త విరామం తీసుకొని ఈ రాజ్యాంగం ప్రకారం ఇప్పుడున్నటువంటి ప్రజాస్వామ్యబద్ధంగా కూడా ప్రజాక్షేత్రంలోకి వద్దామని ఒక ప్రయత్నం చేసిండు.
ఓకే. Okay. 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 Okay.
ఆ ప్రయత్నంలో భాగంగా ఆయన ఏం చేసిండంటే అక్కడ జరిగినటువంటి ఏదైతే సొసైటీ ఎన్నికలు ఉన్నాయో Single window ఎన్నికల్లో పోటీ చేసిండు.
Okay. Single window. Um.
అప్పటికే బ్రహ్మాండంగా ప్రజాక్షేత్రంలో ఉన్నాడు, ప్రజల్లో నిస్వార్థంగా సేవ చేస్తున్నాడు కాబట్టి విస్తృతంగా ప్రజల మద్దతు ఆయనకు లభించింది.
Okay. Okay ఉంది. ఓకే.
ఆ మద్దతు లభించిన సమయంలో ఏంటంటే అప్పటికి ఎవరైతే ఈయన ఈయన నమ్ముకున్న రాజకీయాల ద్వారా జరుగుతున్న పోరాటం ఏదైతుందో ఆ పోరాటం వల్ల ఎవరైతే శత్రువులుగా మారినరో, అక్కడ పెత్తందారులు, అక్కడ భూస్వాములు ఎవరైతే శత్రువులుగా మారినరో వాళ్ళు కక్ష కట్టి ఎట్టి పరిస్థితుల్లో ఈయన రాజకీయాల్లోకి మనం రానివ్వద్దు, ఒకసారి రాజకీయాల్లో వీళ్ళు కాళ్ళు అనుకుంటే ఇక మన ఆటలు సాగవు అని భావించినటువంటి పెత్తందారి వర్గము, భూస్వామ్య వర్గం ఎవరైతే ఉన్నారో ఒకటై ఉద్దేశపూర్వకంగా ఈయనకు ఓట్లు ఎవరైతే వేస్తారో ఖచ్చితంగా నమ్మకం ఉన్నాయో ఆ ఓట్లు ఓటర్ కార్డ్సే చింపేసి వాళ్ళు ఓటు ఓటింగ్ కేంద్రంకి వెళ్తే వాళ్ళకు ఓటు లేదని వెనక్కి పంపించేశారు.
ఉమ్. ఓకే. అవును. రానియొద్దు. ఓకే. ఓకే. హుహు. పంపించారు.
ఒక మూడు వందల మందికి పైగా అట్లా వాపసు పంపారు.
ఓహో!
ఏం జరుగుతుందని తెలుసుకునే లోపే అతనికి ఎదురుగా నిలబడ్డటువంటి ఒక దొర ఎన్నికైనట్టుగా ప్రకటించేశారు.
ప్రకటించేసుకోరు.
ఆ ఎన్నిక రద్దు చేయాలని పోరాటం జరిగింది. ఎన్ని జరిగినా అప్పుడున్న రాజ్యం వాళ్ళకే సపోర్ట్ చేసింది, వాళ్ళని ఎన్నుకున్నది.
ఓకే. <laughs> ఓకే.
సో దాంతో ఆయనకు మరింత కసి పెరిగింది.
హుహు.
అంటే మనల్ని నిజాయితీగా, నిస్వార్థంగా ప్రజల కోసం సేవ చేయాలని అనుకునేటువంటి వాళ్ళని ఈ రాజ్యము ఇక్కడ ఇముడ్చుకునేటువంటి పరిస్థితిలా సాగనివ్వదు.
హ్మ్. ముందుకు సాగనీయదు. ఓకే.
అంటే రాజ్యం వాళ్లకు దొరలకు అనుకూలంగా ఉన్నది, పెత్తందారులకు అనుకూలంగా ఉన్నది కాబట్టి వాళ్ళను దాటి ముందుకు సాగనిచ్చే పరిస్థితి ఉండదు.
ఓకే.
ఏది జరిగినా వాళ్ళ కంట్రోల్లో జరగాలి, లేదా ఒకవేళ రిజర్వేషన్స్ వచ్చిన రిజర్వేషన్లో మళ్ళీగా ఎల్లిగా నువ్వు ఉండరా అని ఆ దొరబెడితేనోడే వాళ్ళ దగ్గర పనిచేసేటువంటి ఉండాలి తప్ప వాళ్ళని ఎదిరించే వాళ్ళు, అన్యాయాన్ని ఎదిరించే వాళ్ళు రాజకీయాల్లో ఉంటే ఇది మన మనుగడకే ప్రమాదం అని భావించినటువంటి దొరలు మనల్ని ఆడి ఓడగొట్టారు.
మళ్ళీ వాళ్ళ దగ్గర పనిచేసే వ్యక్తే ఉండాలి. అవును. ఓకే. ఓకే. ఓడగొట్టారు.
సో దాంతో ఆయనకి ఇంకా జీవితం నేర్పిన పాఠంగా ఏం తెలిసిందని అంటే, నేను ఇంకా ఇక్కడ ఆగిపోయినట్లయితే నేను నమ్ముకున్న ఆశయానికి మనం ద్రోహం చేసినట్లయితుంది.
ఉమ్. ఓకే. ఓకే.
మనం ఇదే ఇన్ని ఆశలు పెట్టుకున్నటువంటి ప్రజలు ఎవరైతే ఉన్నారో ఆ ప్రజల తరఫున మనం ఇంకింత బలంగా ముందుకెళ్ళాలని నిర్ణయం తీసుకొని ఇంకా ఆయన మళ్ళీ ఒకసారి విప్లవ రాజకీయాల వైపే పూర్తి స్థాయిగా తన సమయాన్ని కేటాయిస్తూ విప్లవ రాజకీయాల్లోకి ముందుకు సాగాడు.
మ్మ్. ఓకే. ఓకే. కానీ ఏ ఏ పొజిషన్లో పనిచేసారన్నా?
అంటే మొదట ఆయన చిట్యాల ప్రాంతంలోనే దళంలో దళ సభ్యుడిగా పార్టీలో జాయిన్ అయ్యారు.
ఓకే. ఓకే.
కొద్ది కాలం అనతి కాలంలోనే ఆ ప్రాంతపు ఏరియా కమిటీ కార్యదర్శిగా, అంటే కమాండర్గా ఇది తక్కువ సమయంలోనే ఆయన బాధ్యతలు తీసుకున్నాడు అక్కడ.
మ్మ్. ఓకే. మ్మ్.
ఆ తర్వాత ఆయనను వరంగల్ జిల్లా కమిటీ సభ్యుడిగా ఇక్కడ తీసుకున్నారు.
ఓకే.
వరంగల్ జిల్లా కమిటీ సభ్యుడిగా పనిచేస్తున్నప్పుడే పంతొమ్మిది వందల తొంభై ఆరులో ఎప్పుడైతే మొట్టమొదటిసారి ఇక్కడ ఒకటి మిలిటరీ ఫార్మేషన్స్ ఏర్పడుతున్నాయి మావోయిస్ట్ పార్టీలో, అప్పుడు మొట్టమొదటిసారి తెలంగాణలో ఏర్పడినటువంటి మిలిటరీ ప్లాటూన్కు ఆయన ఇక్కడి నుంచి కమాండర్గా మార్చి దాన్ని ప్లాటూన్ కమాండర్గా పంపించారు.
ఓకే. ఓకే. మ్మ్. Okay.
అది ఇక్కడ ఉన్నటువంటి మూడు నాలుగు జిల్లాల్లో మొదటి ప్లాటూన్గా పనిచేసింది, First ప్లాటూన్లో.
First platoon. Okay. మ్మ్.
దాంట్లో పనిచేస్తున్న క్రమంలో ఆయన ఆయన తొంభై ఐదు తర్వాత జరిగినటువంటి రాష్ట్ర కమిటీ, ఉత్తర తెలంగాణ రా స్పెషల్ జనరల్ కమిటీ ఏర్పడ్డ తర్వాత ఆ తర్వాత ఆయన రాష్ట్ర కమిటీ సభ్యుడిగా కూడా తీసుకున్నారు.
N T S Z C. మ్మ్. ఓకే.
రాష్ట్ర కమిటీ సభ్యుడిగా ఇక్కడ పనిచేస్తూ మిలిటరీ ఫార్మేషన్స్ నుంచి నిజామాబాద్ జిల్లాకు కార్యదర్శిగా వెళ్ళారు.
అవును.
ఇక్కడ పనిచేస్తున్నప్పుడు భాస్కర్ పేరు మీద పనిచేశారు.
ఓకే.
మిలిటరీ ప్లాటూన్కి వెళ్ళిన తర్వాత ఆజాద్ పేరు మీద పనిచేస్తున్నారు.
ఆజాద్. అవును.
ఆజాద్ పేరు మీదనే ఆయన నిజామాబాద్ జిల్లాకి వెళ్ళి అక్కడ కూడా ఒక రెండు సంవత్సరాలు నిజామాబాద్ జిల్లా కార్యదర్శిగా పనిచేసి, ఆ తదనంతరం రాష్ట్ర కమిటీ సభ్యుడిగా అక్కడ జిల్లా కార్యదర్శిగా పనిచేస్తూ, ఆ తదనంతరం రెండు వేల నాలుగు సమయంలో ఇక్కడి నుంచి ఉద్యమ అవసరాల రీత్యా ఆయనను మహారాష్ట్ర రాష్ట్ర కమిటీలోకి బదిలీ చేయడం జరిగింది.
అవును. ఓకే. మ్మ్. ఓకే.
మహారాష్ట్ర రాష్ట్ర కమిటీకి వెళ్ళి అక్కడ ఒక త్రీ ఫోర్ ఇయర్స్ పనిచేసిన తర్వాత అనారోగ్య కారణాల వల్ల భార్యాభర్తలు ఇద్దరు వైద్యం కోసం మహారాష్ట్రలోని ఒక పట్టణానికి వెళ్ళినప్పుడు సమాచారం ద్వారా పోలీసులు పట్టుకొని అక్కడి నుంచి లిఫ్ట్ చేసి ఆయన తీసుకొచ్చి ఇక్కడ ఏటూరు నాగారం దగ్గర అడవుల్లో రెండు వేల ఎనిమిది ఏప్రిల్ రెండో తారీఖు నాడు ఇక్కడ ఎన్కౌంటర్ పెట్టి కాల్ చేయడం జరిగింది.
ఓకే. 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 మ్మ్. అవును. ఓకే. ఓకే.